యా, సో ఐశ్వర్య గారు, లిటరల్లీ మన వాళ్ళందరూ 4 అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు. మీరు ఒక మాట ఇలా వదిలేస్తే మా వాళ్ళందరూ కూల్ అయిపోతారు.
సారీ బా, 4 అవర్స్ వెయిట్ చేసిన దానికి సారీ బా. ఇండిగో ఫ్లైట్లన్నీ క్యాన్సిల్ బా. చాలా కష్టపడి వచ్చాం బా మిమ్మల్ని చూడడానికి. లవ్ you బా. ఎలా ఉన్నారు అందరూ? చాలా చాలా సంతోషంగా ఉంది ఇన్ని మంది నా కోసం, బుల్రాజ్ కోసం వచ్చిన దానికి. అండ్ కొంచెం ఇంత క్రౌడ్లో ఒకే ఒక రిక్వెస్ట్, చిన్నపిల్లలందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి ప్లీజ్ ప్లీజ్. అదొక్క.